నటుడు శ్రీ అల్లు అర్జున్ అరెస్టును మరోసారి తీవ్రంగా ఖండిస్తున్నాను అని బీజేపీ రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ అన్నారు. సినిమా విడుదల సందర్భంగా జరిగిన సంఘటనలో చనిపోయిన మహిళ పట్ల తీవ్ర విచారాన్ని, బాధను వ్యక్తం చేస్తున్నాను. ప్రత్యక్ష ప్రమేయం లేని అల్లు అర్జున్ పట్ల తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడం అమానుషం. పోలీసుల వైఫల్యాలను, ప్రభుత్వ విఫల్యాలను తప్పిపుచ్చుకోవడానికి, ఆశకుల దృష్టి మళ్లించేందుకు ప్రభుత్వం ఒక సినిమా స్క్రిప్టును రచించి ప్రభుత్వ అనాలోచిత చర్చలు, గందరగోళాల చర్చల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సి అసహించుకుంటున్నారని అన్నారు.
జాతీయ ప్రఖ్యాతిగాంచినటువంటి తెలుగు సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్టును నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. సినిమా విడుదల సందర్భంగా జరిగినటువంటి సంఘటనలో ఒక మహిళ చనిపోవడం చాలా విచారకరము, బాధాకరం. అది ఆ లోటును తీర్చలేనిది. ప్రభుత్వం మాత్రం ఒక దుందుడుకు చర్యల్లో భాగంగా అల్లు అర్జున్ యొక్క ప్రత్యక్ష భాగస్వామి లేకపోయినప్పటికీ ఉద్దేశపూర్వకంగానే తప్పులు కేసులు పెట్టి అరెస్ట్ చేసినట్టుగా మేము భావిస్తున్నాం. పైపెచ్చు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యాఖ్యలు చూస్తూ ఉంటే సినీ ఇండస్ట్రీని, నిర్మాతలను లేదా నటీనటులను వారు కించపరిచే విధంగా వ్యంగ్యంగా మాట్లాడడం అది ఏమాత్రం కూడా భావ్యం కాదు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం ప్రజలు అసహించుకుంటున్నారు. ఇప్పటికైనా పోలీసుల వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే ఈ సినీ ఫక్కీలో జరిగిన అరెస్టు తప్పితే ఈరోజు ప్రభుత్వము వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల దృష్టి మళ్లించడానికి వారు చేసినటువంటి మరి ఈ యొక్క కుట్రలో భాగంగానే ఈ యొక్క అరెస్ట్ అని చెప్పి మేము భావిస్తున్నాం. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.
మధిర నియోజకవర్గం బోనకల్లోని మహాత్మా జ్యోతి బాపులే గురుకుల పాఠశాలకు చేరుకున్నటువంటి గౌరవ